నమస్తే, మీరు ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు కంటెంట్ అంతా కూడా మన మెయిన్ ఛానల్ భరతవర్షలోనే వస్తుంది. కొన్ని స్పెషల్ వీడియోస్ duvvada siva prasad అనే ఈ పర్సనల్ ఛానల్లో మీకు వస్తుంది. దయచేసి వీడియోను లైక్ చేసి ప్రోత్సహించండి. china తన డిజిటల్ సామ్రాజ్యాన్ని ఎలా నిర్మించుకుంది? భారత్ ఎందుకు వెనకబడింది? china ఎలా తన సొంత browser, search engine, AI, social ఎకోసిస్టమ్ని నిర్మించుకుంది, భారత్ ఎందుకు వెనుకబడింది అనేది ఆత్మనిర్భర్ భారత్ సంబంధించిన సిరీస్లో భాగంగా ఇందులో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేటి చైనాలోని ఇంటర్నెట్ చూస్తే అది ఒక సమాంతర ప్రపంచంలా అనిపిస్తుంది. గూగుల్, ఫేస్బుక్, అమెజాన్ల బదులుగా అక్కడ బైడు, వీచాట్, అలీబాబా, డోయిన్ ఇలాంటివి కనిపిస్తాయి. హువావే క్లౌడ్ వంటి దిగ్గజ సంస్థలు కూడా ఇందులో ఉన్నాయి. ఇది ఒక్కరోజు జరిగిందా అంటే జరగలేదు. మంచి కంపెనీలు, బలమైన ప్రభుత్వ విధానాలు, చైనాలోని భారీ మార్కెట్ సహకారంతో అడుగు అడుగుగా ప్రతి ఒక్క అవసరాన్ని మెట్టు మెట్టుగా వాడుకొని అతిపెద్ద టెక్ సౌదాన్ని నిర్మించుకోవడం జరిగింది china. 1900 చివరిలో, 2000 ప్రారంభంలో china ఒక గ్రేట్ ఫైర్ వాల్ని ఏర్పాటు చేసింది. దీని అర్థం విదేశీ వెబ్సైట్లు, యాప్స్లని బ్లాక్ చేయటం, పరిమితం చేయటం లేదా కఠినమైన స్థానిక నిబంధనల్ని పాటించేలా చేయడం. china ప్రజలకు స్థానిక సేవలే ఏకైక మార్గమయ్యాయి. తద్వారా దీనివల్ల స్థానిక టెక్ కంపెనీలకు రక్షితమైన ప్రాంగణం లభించింది. చైనీస్ భాష ఇంగ్లీష్కి పూర్తిగా భిన్నం. సెర్చ్ ఇంజిన్ల అక్షరాలు, స్లాంగ్, సాంస్కృతిక అర్థాలను అర్థం చేసుకోవాల్సి వచ్చింది. 2000లో స్థాపించబడినటువంటి బైడు ఈ విషయాన్ని గూగుల్ కంటే బాగా అర్థం చేసుకుంది. అది చైనాకు డిఫాల్ట్ సెర్చ్ ఇంజిన్గా మారి మ్యాప్స్, ఫోరమ్స్, తన సొంత వికీపీడియా వరకు విస్తరించింది. ఇది china ఇంటర్నెట్ నిర్మాణానికి తొలి బలమైన స్తంభంలాగా ఉపయోగపడింది. స్మార్ట్ ఫోన్లు విస్తృతముగా ఉపయోగించబడడం మొదలైన తరువాత మొబైల్ బ్రౌజర్లు కోట్లాది మంది ఇంటర్నెట్కు వెళ్ళేటటువంటి ద్వారాలుగా మారాయి. UC browser, 360 secure browser, Tencent యొక్క QQ browser లాంటి బ్రౌజర్లు తక్కువ ధర ఫోన్లలో ముందుగానే ఇన్స్టాల్ అయ్యేవి. వీటిల్లో search, news feed, app store అన్నీ ఉండేవి. 2014లో అలీబాబా యూసీ వెబ్ని కొనుగోలు చేసి తన ఈ కామర్స్ సామ్రాజ్యానికి అనుసంధానించింది. ఇక నిజమైన గేమ్ చేంజర్ వీచాట్. 2011లో చాట్ యాప్గా ప్రారంభమై తరువాత వీచాట్ పే, షాపింగ్, గేమ్స్, ప్రభుత్వ సేవలు కూడా ఇందులో కలిపింది. 2017లో మినీ ప్రోగ్రామ్స్ని కూడా ప్రారంభించింది. డౌన్లోడ్ అవసరం లేకుండా వీచాట్ లోపలే నడిచే చిన్న యాప్స్ అన్నమాట. ఇప్పుడు చైనాలో ఈ వీచాట్ నుండే ఫుడ్ ఆర్డర్స్ చేయటం, డాక్టర్ బుకింగ్, బిల్లు చెల్లింపు, షాపింగ్ అన్నీ జరుగుతున్నాయన్నమాట.
ఇది అన్నీ కలిపి ఒకే యాప్లో అనే మోడల్ను సక్సెస్ చేసింది. ఇక అలీపే మరియు వీచాట్ పే ప్రజాదరణ పొందిన తరువాత ఇంటర్నెట్ కేవలం బ్రౌజింగ్ లేదా చాటింగ్ కోసం మాత్రమే కాదు, ప్రతిదానికి ప్రధాన చెల్లింపు మార్గం కూడా అయింది. ఇది యాప్స్ను పూర్తి ఎకోసిస్టమ్లుగా మార్చింది. మీరు ఏదైనా వెతుకుతారు, కొంటారు, చెల్లిస్తారు, రివ్యూ ఇస్తారు, అంతా ఒకే ప్లాట్ఫామ్లో. 2010 మధ్య నాటికి china టెక్ మహాత్రయం ఇలా నియంత్రణలోకి వచ్చింది. బైడు అంటే సెర్చ్ ప్లస్ Ai, టెన్సెంట్ అంటే social plus gaming plus payments, Alibaba అంటే shopping plus payments plus cloud. ఇవి మాత్రమే కాదు, బైట్ డాన్స్ మరియు హువావే క్లౌడ్ ప్లస్ చిప్స్ వంటి ఈ కొత్త సంస్థలు కూడా చేరి కంటెంట్, పేమెంట్స్, యాప్స్ అన్నీ కలిసిన స్వయం సమర్థ వ్యవస్థను నిర్మించాయి. 2017లో china 2030 నాటికి ప్రపంచ Ai నాయకుడు అవ్వాలి అని ప్రకటించింది. దీని తర్వాత టెక్ కంపెనీల మధ్య భారీ Ai పోటీ కూడా ప్రారంభమైంది. బైడు ఎరైన్ ఇది ఒక చాట్ జీపీటీ లాంటి మోడల్. అలీబాబా క్వెన్ లేదా టోంగి ఏఐని ప్రవేశపెట్టింది. టెన్సెంట్ వచ్చేసరికి హున్యాయన్, హువావే వచ్చేసరికి పాంగు. ఈ Ai సిస్టమ్స్ని ఇప్పుడు సెర్చ్, ఈకామర్స్, సోషల్ యాప్స్ అన్నింటినీ కూడా అనుసంధానింపచేసి నడుపుతూ ఉండడం జరుగుతుంది. Ai చైనాకు కొత్త ఇంధనంగా ఇప్పుడు మారిందని చెప్పుకోవాలి. Ai నడపడానికి పెద్ద పెద్ద డేటా సెంటర్లు, శక్తివంతమైనటువంటి చిప్స్ అవసరం. china భారీగా Alibaba cloud, Tencent cloud, Huawei cloud, అలాగే హువావే అసెండ్, కాంబ్రికాన్ వంటి Ai చిప్స్లో పెట్టుబడులు పెట్టింది. దీనివల్ల అమెరికా టెక్నాలజీపై ఆధారాన్ని తగ్గించి స్వతంత్ర డిజిటల్ వెన్నెముకను సృష్టించింది. china ప్రభుత్వ నియంత్రణ ఈ వ్యవస్థను నిరంతరం కంట్రోల్ చేస్తుంది. china డేటా రూల్స్, పోటీ చట్టాలు, కంటెంట్ నియంత్రణల్ని కఠినంగా అమలు చేస్తారు. దీనివల్ల వ్యవస్థ నియంత్రణలో ఉండడం జరుగుతూ కంపెనీలు కఠినమైన పరిమితుల్లోనే పనిచేయాల్సి వస్తుంది. ఇదొక కమ్యూనిస్టు దేశం అని మనం గుర్తించాలి. ఇక్కడ ప్రజలు ప్రభుత్వం చేతుల్లో మర మనుషులు. china తన టెక్ ప్రయాణాన్ని ఇలా కొనసాగించింది. ఒక దేశం బ్రౌజర్ నుండి Ai వరకు పూర్తి ఇంటర్నెట్ స్టాక్ను నిర్మించగలిగింది. ఇది కేవలం కంపెనీలను కాకుండా సార్వభౌమత్వం, ఉద్యోగాలు, గ్లోబల్ ప్రభావాన్ని కూడా సృష్టిస్తోంది. ఇకపోతే ఇప్పుడు మనం మన భారతదేశం విషయానికి వద్దాం. ఇక్కడ కొంతమందికి ఇది నచ్చకపోవచ్చు, కానీ నిజం చేదుగా ఉంటుంది, అంగీకరించాల్సిందే. china 1990ల నుంచే డిజిటల్ దిశలో ప్రయాణం చేస్తుంటే మన గత ప్రభుత్వాలు రాజకీయాల్లోనే మునిగిపోయాయి. మేక్ ఇన్ India గురించి ఆలోచించకుండా విదేశాలపై ఆధారపడి ఆ విధంగా ఉండేలాగానే మన దేశాన్ని మార్చాయి. మన దేశంలోనే అద్భుతమైన ఇంజనీర్లు బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ కోసం కాకుండా సిలికాన్ వ్యాలీ కోసం పనిచేయాల్సి వచ్చింది.
China Baidu, Alibaba, Tencent, WeChat, UC browser, Alipay లాంటి వ్యవస్థను సృష్టించింది. భారత్ కేవలం అవుట్సోర్సింగ్ మోడల్ మాత్రమే సృష్టించింది. మన ప్రతిభ ఇతర దేశాల ప్లాట్ఫామ్లను నిర్మించగా, చైనీస్ ప్రతిభ తమ దేశానికి సంబంధించిన ప్లాట్ఫామ్లను నిర్మించింది. ఇంకా దానికి మించి 2008 బీజింగ్ ఒలింపిక్స్ సమయంలో రాహుల్ గాంధీ చైనాతో ఏ రహస్య ఒప్పందాలు చేసుకున్నారో దేవుడికే తెలియాలి. అప్పట్లో మన్మోహన్ సింగ్ చైనాకు వెళ్లాల్సిన అవసరం కూడా అనిపించలేదు. కాంగ్రెస్ కేవలం డిజిటల్ సార్వభౌమత్వాన్ని నిర్లక్ష్యం చేయడమే కాదు, భారత్ వ్యూహాత్మక ప్రయోజనాల్ని ప్రమాదంలో పెట్టింది. ఈరోజు china డిజిటల్ విశ్వాన్ని ఆధిపత్యం చేస్తూ ఉండగా భారత్ ఇంకా వెనుకబడి ఉంది. కానీ కథ, అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఆధార్ని ఉపయోగంలోకి తేవడం, యూపీఐ, జియో, ఓఎన్డిసి, Ai స్టార్టప్లు, సెమీ కండక్టర్ మిషన్ ఇవన్నీ కూడా భారత్కు తన సొంత డిజిటల్ ఎకోసిస్టమ్ నిర్మించేందుకు శక్తివంతమైన ఆయుధాలు. మరి సాధ్యమా కాదా అన్నది ఈ దేశ ప్రస్తుత నాయకులు చెప్పాలి. నాయకత్వం వదిలేసినా ప్రజలు కూడా మారాలి. అవసరం ప్రభుత్వాల యొక్క తీరును కూడా మార్చగలగాలి. ఇప్పుడు కూడా మారకపోతే 140 కోట్ల మంది జనాభా డేటా అంతా తీసుకువెళ్ళి ఏ ఇతర దేశాలకు అప్పగించినట్లే. ఇప్పటికే గూగుల్ మన మాటలు వింటుంది. మనం ఏది కొనాలి అనేది అదే డిసైడ్ చేస్తుంది. ఏదో ఇప్పుడు అమెరికాతో సుంకాల విషయంలో ఇబ్బంది ఉంది కాబట్టి మనం విదేశీ యాప్స్ను వదిలేయడం కాకుండా నిత్యం మనం స్వదేశీ మంత్రాన్ని మర్చిపోకూడదు. స్వాతంత్ర్య ఉద్యమం చేసింది మన స్వదేశీ పరిపాలన కోసం మాత్రమే కాదు, స్వదేశీయంగా మనల్ని మనం ఆత్మనిర్భరతతో జీవించటానికి. మనం వాడే వస్తువులే కాదు, మనం తినే తిండి కూడా స్వదేశీదే అయి ఉండాలి. ఎంత పాసిబిలిటీ ఉంటే అంత, మొండిగా కాదు. ఇక టెక్ ప్రపంచంలో మనం ఆత్మనిర్భరత వైపు వెళ్ళాలని ఆశిద్దాం. మన డేటా చోరీ కాకుండా కాపాడుకుందాం. మరిన్ని అంశాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.